శ్రీ గిరిరాజు వారి మాసఫలాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల వృషభ రాశి వారికి అనుకూల గ్రహాలు మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. కుజుడు, శుక్రుడు, రాహువు. వృషభ రాశి ఫలితాలు. దీర్ఘకాలిక అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయి. వ్యాపారస్తులు ఆశించిన లాభాలు పొందుతారు. అన్ని రంగాల వారికి శరీర సుఖం, ఆరోగ్యం ఉంటుంది. మంచి ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండగలుగుతారు. మీ శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితిగా ఉంటుంది. మీ బంధుమిత్రుల ద్వారా సహాయ సహకారాలు అందుతాయి. అనుకున్న అన్ని పనులు ఇతరుల సహాయ సహకారాలతో పూర్తి చేయగలుగుతారు. పాత రుణాలు కొంత తీర్చగలుగుతారు. గృహ నిర్మాణ కార్మికులకు అవకాశాలు చేజారిపోతాయి. మీ అవసరాలకు సరిపోయే విధంగా ధనం లభిస్తుంది. భార్య వైపు ఆస్తి కొంత కలిసి వచ్చే విధంగా ఉంటుంది. పాత మిత్రులను కలుసుకుంటారు. మీ ఆదాయానికి లోటు ఉండదు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. జనవరి నెలలో వృషభ రాశి వారు చేయవలసిన శాంతులు: గోధుమలు దానం, శివునకు ఏకరుద్ర అభిషేకం చేసిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది.